నమస్కారం, జేపీ ఆంధ్రప్రదేశ్ న్యూస్ కు స్వాగతం. తుమ్మల తలుపూరు హెచ్ఎం పదవి విరమణకు కలిచేడులో కేంద్ర కార్మిక వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ చే ఘన సన్మానం. నెల్లూరు జిల్లా సైదాపురం మండలం తుమ్మల తలుపూరు హెచ్ఎం ఏ బాలకృష్ణారావు పదవి విరమణ సన్మాన వేడుకను కలిచేడు ఉన్నత పాఠశాలలో జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కేంద్ర కార్మిక వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ అభినవ్ తివారీ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ఆయనకు పూర్ణ కుంభంతో స్వాగతం పలికి సరస్వతి అమ్మవారి విగ్రహానికి పూజలు చేశారు. ఈ సందర్భంగా వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్కు పదవి విరమణ చేస్తున్న ప్రధానోపాధ్యాయులకు పూల బాటలో స్వాగతం పలికారు. పదవి విరమణ ప్రధానోపాధ్యాయులు ఏ బాలకృష్ణరావు దంపతులను వెల్ఫేర్ కేంద్ర కార్మిక శాఖ వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ అభినవ్ తివారీ ఘనంగా సన్మానించారు. పదవి విరమణ చేసిన ప్రధానోపాధ్యాయుల సేవలను అభినందించి వాలంటీర్ సర్వీసు ద్వారా విద్యార్థులకు విద్యను బోధించాలని ఆయన ఈ సందర్భంగా కోరారు. విద్య కుంటుపడకుండా కృషి చేయాలని అధ్యాపకులను ఆయన కోరారు. వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ అభినవ్ తివారీ దంపతులను గౌరవ సూచకంగా పదవీ విరమణ చేస్తున్న ప్రధానోపాధ్యాయులు దంపతులు శాలువాతో సన్మానంగా సన్మానం చేశారు. అనంతరం కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖలో పనిచేస్తున్న హెడ్ క్లర్క్ రాజేంద్రన్కు అలాగే సీనియర్ క్లర్క్ విజయ్ కుమారన్ను ఉపాధ్యాయులు, సిబ్బంది సన్మానించి అభినందనలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు చేసిన నృత్యాన్ని ప్రత్యేక ఆహ్వానితులు తిలకించారు. ఇటీవల కేంద్ర ప్రభుత్వం నిర్వహించిన పోటీలలో విజయం సాధించిన విద్యార్థులకు వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ చేతుల మీదుగా బహుమతులు, మెడల్స్ను వేసి అభినందనలు తెలిపారు. వెల్ఫేర్ అడ్మినిస్ట్రేటర్ అభినవ్ తివారీ మాట్లాడుతూ వచ్చే ఏడాది మార్చిలో రానున్న 10వ తరగతి పరీక్షల్లో 100కి 100% ఫలితాలు రావాలని, అలాగే రాష్ట్ర జిల్లా స్థాయిలో ఎంఎంఎల్డబ్ల్యూఓ స్కూల్ పేరును నిలపాలని విద్యార్థుల పట్టుదల, సిబ్బంది కృషి ఉండాలని ఆయన కోరారు.
వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా పద్మపత్ర విశాలాక్షి పద్మకేసర వర్ణిని
ప్రాప్తిరస్తు. ఓం సన్మంగళ చాస్తు. ఓం ఆయురారోగ్య భోగ భాగ్య ఐశ్వర్య ప్రదానమస్తు. ఓం మానసిక శాంతి సంప్రాప్తిరస్తు. ఓం సర్వకార్యేషు దిగ్విజయ ప్రాప్తిరస్తు. ఓం ये हमारी छोटी सा 20 रुपये हमारी खुशी।
మాం పాతు సరస్వతి భగవతి భారతి.
పూర్ణేందు బింబానన. ఓం కాత్యాయని మాతయే నమః. ఓం సరస్వతి మాతయే నమః. ఓం వాగ్దేవి మాతయే నమః. ఓం విధాత్రియే నమః. ఓం వాగీశ్వర్యే నమః. ఓం సరస్వతి మాతయే నమః. అందరూ ఓం సరస్వతి నమో నమః. ఓం సరస్వతి మాత నమో నమః. ఓం సరస్వతి మాత.
మేడం, మళ్ళీ ఇదో ఇక్కడ రాజేంద్ర sir. Long live, long live! Long live, long live!
నమః. ఓం సరస్వతియే నమః. ఓం శంకరాయ నమః.
ఓం శంకరాయ.
है जो 40 वर्षों से सेवा करके इस संस्था को, 40 साल, 40 years being a teacher, this is the ultimate service throughout this department history. सब शिक्षक 38 साल या 37 साल करते हैं, लेकिन इन्होंने हमारे डिपार्टमेंट को, हमारे स्कूल को 40 साल, like army persons doing 40 साल काम कर रहे हैं। Maths teacher, science teacher, English teacher, maths, everything, all rounder talent and all round service. If we lose the services of him, we lose everything. So guessed AWC sir well, and they requested him to do the best service again, although he take his retirement. I like this very much. So with the permission of AWC sir, I'll start the program. Om Shri Ganesh Sharada Gurubhyo Namaha. శుక్లాం వరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వ విఘ్నోపశాంతయే.
అగజ ఆనన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానాం ఏకదంతం ఉపాస్మహే, ఏకదంతం ఉపాస్మహే. ఓం సరస్వతీ నమస్తుభ్యం వరదే కామరూపిణి. విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. పద్మపత్ర విశావర్ణిని నిత్యం పద్మాలయాం దేవీం సా మాం పాతు సరస్వతి భగవతి భారతి పూర్ణేందు బింబాననా. ఓం దీర్ఘాయుష్మాన్ భవ, దీర్ఘ సుమంగళి భవ, దీర్ఘ ఆయురారోగ్య భోగ భాగ్యాల భగవంతుడు ప్రసాదించాలి. शाल सर, शाल सर, आप आइए, इनको शाल ओढ़िए प्लीज। हमारे AWC साहब दुष्याल से इनको सत्कार कर रहे हैं। क्लैप्स। ओम नमो भवाय च रुद्राय च नमः शर्वाय च पशुपतये च नमो नीलग्रीवाय च शितिकण्ठाय च नमः कपर्दिने च व्युक्तकेशाय च नमः सहस्राक्षाय च शतधन्वने। Madam ji,
Sir, AWC sir, this is the first time last 40 years.
ఈ పక్క కూడా రావచ్చు.
Silence, please. Hey.
Sir, ये सर्टिफिकेट है, this is that means इनका सम्मान, जो सम्मान पत्र है ना, उनको पढ़िए।
శ్రీ అంపేరాయని బాలకృష్ణారావు గారి పదవీ విరమణ 31/7/2024 సన్మాన పత్రం. వీరు తల్పగిరి రంగనాథుని కొలువు, తిక్కనాది మహాకవులకు నెలవు, పెన్నమ్మ పరవళ్ల పులకించు నెల్లూరు జిల్లా అల్లూరు మండలం సింగిపేట గ్రామ నివాసి, భవానమ్మ మురహరిరావుల ముద్దుబిడ్డ. వీరు మృదుభాషి, మితభాషి, పరహితైషి. ప్రాథమిక విద్య సింగపేటలోని ప్రభుత్వ పాఠశాలలో సాగింది. ఉన్నత విద్య అల్లూరులో కావలి జవహర్ భారతి కళాశాలలో, వృత్తి విద్య నెల్లూరు సంతపేటలోని బిఎడ్ కళాశాలలో సాగింది. శ్రీ బాలకృష్ణారావు గారు అభ్రకపు నిగనిగల ధగధగల మెరిసేటి తలుపూరు కలిచేడులలో గల కేంద్ర కార్మిక మంత్రిత్వ శాఖ వారిచే నడపబడుచున్న మైకా కార్మిక సంక్షేమ సంస్థ ఉన్నత పాఠశాలలో ఉపాధ్యాయునిగా, ప్రధానోపాధ్యాయునిగా బాధ్యతలు నెరపిన తీరు అనితర సాధ్యం. వీరు సమస్యల కురుక్షేత్రంలో పోరాడుతున్న మైకా కార్మిక పాఠశాలల పక్షాన నిలిచి గెలిపించిన పార్థసారథి. వీరు మాతృభాష అయిన మేధో గణితమైన కంప్యూటర్ విద్య వీరికి కరతలామలకం. సాటి వివేకవంతులు. వారి బోధన భారత ప్రభుత్వం వారు వీరిని ఉత్తమ ఉపాధ్యాయ బిరుదుతో సత్కరించారు. ఇక వీరి అర్ధాంగి అన్నపూర్ణ శైలజ గారు ఏ వేళ అతిథి అభ్యాగతులు వచ్చినా చిరునవ్వుతో ఆదరించు సాక్షాత్తు కాశీ అన్నపూర్ణమ్మే. వీరికి ముత్యాల్లాంటి ఇద్దరు బిడ్డలు, విద్యావంతులు, సంస్కారవంతులు. దేశ విదేశాలలో ఉద్యోగాలను పొంది తమ బ్రతుకుకు బంగారు బాటలు వేసుకున్నారు. ఇంత మహోన్నతమైన 7/2024న పదవీ విరమణ చేయుచున్న సందర్భంగా వారి శేష జీవితం ఆయురారోగ్యాలతో సుఖమయం కావాలని భావిస్తూ ఇట్లు మైకా కార్మిక సంక్షేమ సంస్థ పాఠశాలలు ప్రధాన తలుపూరు కలిచేడు. రచన కొల్లిమల్ల చంద్రశేఖర్.
మేడం గారి హస్బెండ్ అది రాసింది.
త్వరగా స్టూడెంట్స్, టైం లేదు, అటా వచ్చి కాళ్ళకి ఇచ్చేసి.
తగులుతుందన్న, ఇది పట్ట తగులుతుంది, జాగ్రత్త పట్ట. నమ శ్రోతస్యాయ చ ద్వీప్యాయ చ. ఓం సర్వే జనా సుఖినో భవంతు.
మేడం దించి చూడండి చూడండి madam.
ఓం సన్మంగళ చాస్తు.
One more sir, one second.
సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు. సుఖీ భవ, శీఘ్రమేవ సంతాన ప్రాప్తిరస్తు. సుఖీ.